ఇక జనం చూడు, సిద్దిపేటలో కాంగ్రెస్ కార్నర్ మీటింగ్ హాజరైన జనం.
జనం తండోపతండాలు.
అయితే సిద్దిపేట నుంచి మీటింగ్ అయిపోయిన తర్వాత నేను అక్కడ వ్యక్తికి కూడా ఒక వ్యక్తికి ఫోన్ చేస్తా, కాంగ్రెస్ కరుడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తనా.
ఉమ్. కాంగ్రెస్. ఉమ్.
అయితే ఊళ్ళో ఒకటి అయిందంట, కాంగ్రెస్ కార్యకర్తకు ఊళ్ళో ఒకటి అయిందంట. ఏమైందంటే, అన్న నాకేమో పిచ్చి కాంగ్రెస్ అంటే, కానీ కాంగ్రెస్లో మాకు అన్యాయం జరుగుతుందన్న అంటాడు.
ఉమ్.
ఊరిని అమ్మ ఏమైందే బాబు అన్న, అయిన మాటలనే తెలుసుకున్నాం.
ఉమ్. ఓకే.
ఇక రిజర్వేషన్ల రద్దు కోసమే జనగణన చేస్తలేరు, రాజ్యాంగాన్ని మార్చాలని మోదీ అమిత్ షా ప్లాన్ అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అన్నటువంటి మాటలు. కేసీఆర్ నాపై రెండు వందల కేసులు పెట్టినా భయపడలేదు, ఢిల్లీ సుల్తానులు కేసులు పెడితే భయపడతానా, తెలంగాణ మీద దాడికి
విమర్శిస్తున్నారు. ఆ పూర్తిగా రాజ్యాంగం గురించి కూడా ఓటర్లు మనుషులు చెప్పాలి. పూర్తిగా రాజ్యాంగాన్ని మార్చడం చాలా వరకు వీలు కాదు, వీలు కాని ముచ్చట.
వీలు కాదు అది.
ఎందుకంటే
సవరణలు అంటే చేయొచ్చుడు కానీ దానికి దీనికి చేస్తారు కానీ అంత ఈజీగా కూడా చేయలేరు ఆ సవరణల విషయంలో.
ఆ, అసలు అసలు జరిగిన విషయం Constitution of India doctor B R Ambedkar చెప్పినట్టు ప్రకారం అతనే వచ్చి చేసినా కాదు.
కాదు.
ఎందుకంటే అతను దృఢ రాజ్యాంగం అదృఢ రాజ్యాంగం ప- వ్యక్తిగతంగా నిర్మించినది.
ఎస్ ఎస్
అంటే మనకు మాటి మాటికి గవర్నమెంట్ పడిపోకుండా ఉండడానికి కోసం అదృఢ రాజ్యాంగం చేసినాడు.
దేవుడు తలరాతను ఎట్లయితే రాసి నిన్ను మనిషి పుట్టుకను పుట్టించిండో భూమి మీద, ఈ పుట్టిన తర్వాత నీవు ఆగమాగం కాకుండా చెట్టెనక పుట్టెనక వాగెనక వప్పలెనక తిరగకుండా ఒక సక్రమైన పద్ధతిగా మానవాళి నడుచుకునేందుకు మరో దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం అది.
ఆ, అవును. ఉమ్,
ఇప్పుడు పోతుంటే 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 కాలుకు తట్టో తగులుతుందో కిందనే పడతాము, బండి దారి కిందనే పడతాము.
అవును.
దాన్ని ముందే తెలుసుకొని ఆపగలుగుతామా?
ఆ, రాజ్యాంగ స- రాజ్యాంగ సవరణ కోసమే వీలుగానే రాసిన అతను అంబేద్కర్ గారు.
ఆపలేం. మరి ఇది కూడా అంతేరా భయ్, ఆగమాగం ఎందుకు అవుతారేమో.
రాజ్యాంగాన్ని ఏ- ఎప్పుడు ఏ టైంకు ఏ కాలాలకు అనుకూలంగా అందుకోసమే రాశాడు. ఫిక్స్డ్గా ఏమి ఉండదు, అది ఫిక్స్డ్గా ఉండదు. చ- ఎప్పుడు ఏది అవసరం ఉంటో మనకు ఇండియన్ గవర్నమెంట్కు మన ప్రజా పరిపాలన సక్రమంగా కొనసాగడానికి ఎంత అవసరమో అంత చేర్పులు మార్పులు కావడానికే అటు రాశాడు అతను. అందుకే మాటి మాటికి రాజ్యాంగ సవరణ గురించి మాట్లాడడం అతనికి ఇబ్బంది అవుతుంది.
ఇక ఎంత చెప్పినా కానీ రిజర్వేషన్లు రద్దు చేయాలని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నదని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. అందుకే దేశంలో జనగణన పట్టణ చేపట్టడం లేదని అన్నారు. రిజర్వేషన్లను ఎత్తివేయాలని బీజేపీ చూస్తున్నది. మన దేశంలో బ్రిటిష్ కాలం నుంచే జనాభా లెక్కలు మొదలయ్యాయి. పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి ప్రతి పది ఏండ్లకోసారి జనాభా లెక్కలు తీస్తున్నారు. కానీ రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లు రద్దు చేయాలని ప్రధాని నరేంద్ర మోడీ, అమిత్ షా ప్లాన్ చేశారు. అందుకే రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సిన జనగణన ఇప్పటి వరకు జరగలేదని చెప్పేసి, చేయలేదని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటలు. అయితే ఎక్కడ గీడు వెనుక ఊరు కోదండరామరెడ్డిరా, ఆయననే.
కోదండరామ్ సార్ ఆ, అతను
మేధావి మేధావి.
మీద
ఇప్పుడు అయితే ఇంకొకటి కాంగ్రెస్ పార్టీలో ఏమవుతుందంటే ఇక ఎంపీ ఎలక్షన్స్ అయిపోగానే ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి అన్న బీజేపీలోకి పోతాడు, ఇక మేమే కావాలి ముఖ్యమంత్రులం, ఇక మేమే కావాలి ముఖ్యమంత్రులం అని చెప్పి ఇక కొంతమంది చక్రం తిప్పేటోళ్ళు తిప్పుతురే అంత.
ఆల్రెడీ షర్ట్ కుట్టించుకున్నారు అందరూ.
ఏ డై ఏ కాలు ఇట్లా ఉన్నది అలా పోయి తొడుగుడే ఇలా ఇల్లు ఏలు పెట్టి చేలు పెట్టి ఇట్లా వేసుకున్నాడే ముఖ్యమంత్రిది
అంటారు చాలామంది షర్ట్స్ తయారై ఉన్నాయి ఆల్రెడీ.
అంతే. కానీ అయితే రేవంత్ అన్న ప్లాన్ కూడా అంత ఈజీగా అర్థం కాదే,
కానీ మాటి మాటికి అవును.
కాలిస్తలేడు.
కానీ కుల అది జనగణన ప్రతి పది సంవత్సరాలకు వస్తుంది. మొన్న కరోనా టైంన ఉంది కాబట్టి జరగలేదు, లేకపోతే అవుతుండే అది కూడా.
మరి అన్న ఇప్పుడు నాకు ఇంకొకటి ఇది ఇలా ఇప్పుడు రోడ్ షోలు చేస్తారు, ఇన్ని చేస్తారు కదా, కొన్ని చోట్లల్లా కాంగ్రెస్ పార్టీకి ఎదురు దెబ్బ తగులుతుందన్న. ఎదురు దెబ్బ ఎట్లా అంటే కాంగ్రెస్ వాళ్ళని ఎట్లా అంటే వాళ్ళే విమర్శిస్తారు కాంగ్రెస్ వాళ్ళని, కాంగ్రెస్ వాళ్ళే వర్గాలుగా వీడిపోయి మా మనిషికి టికెట్ ఇవ్వలే, మా మనిషికి ఎందుకు టికెట్ ఇవ్వలే అనేటువంటి కాన్సెప్ట్తోని రెండు వర్గాలుగా వీడిపోయి వీళ్ళందరూ కూడా గొడవలు చేసేటువంటి ప్రయత్నం జరుగుతున్నది వీళ్ళ వల్లనే.
ఈ జంపింగ్ చేయాలని చేయబట్టే ఇదంతా వీళ్ళ వల్లనే, కొత్త వాళ్ళ.
అంటే మా మనిషి మీ మనిషి అని వీళ్ళకి వీళ్ళకి గొడవలు పెట్టడం జరుగుతుంది. ఈ ఈ రకంగా చేసుకుంటా పోతే ఏడైతే చెప్పు.